ప్రస్తుతం టాలీవుడ్ టాప్ డైరెక్టర్లలో ఒకరైన ఎస్ఎస్ Rajamouli Mahehs babuతో SSMB29 అనే సినిమాని చేస్తున్న సంగతి మనకి తెలుసు. అయితే ఈ సినిమా కోసం Rajamouli భారీ రెమ్యునరేషన్ తీసుకోబోతున్నట్లుగా ఫిలిం నగర్లో వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. Rajamouli కాంబినేషన్లో భారీ బడ్జెట్ పాన్ వరల్డ్ సినిమా శర వేగంగా షూటింగ్ జరుపుకుంటున్న సంగతి కూడా మనకు తెలిసిందే. అయితే స్టార్ హీరోలను మించి Rajamouli రెమ్యునరేషన్ తీసుకుంటూ ఇండియాస్ హైయెస్ట్ పెయిడ్ డైరెక్టర్ గా రికార్డ్ అయితే నెలకొల్పుతూ వెళ్తున్నాడు. తాజాగా SSMB29 కోసం 200 కోట్ల రూపాయల వరకు తీసుకుంటున్నట్లు ఐఎండిబి కూడా ఓ ప్రకటనలో తెలిపింది. SSMB29 project కోసం Mahehs babu కంటే రెండింతల భారీ రెమ్యునరేషన్ Rajamouli తీసుకుంటున్నారు అనేది ఫిలిం నగర్ సర్కిల్స్ లో వినిపిస్తున్న వార్త. ఇక ఈ రెమ్యునరేషన్ తో పాటు ఈ మధ్య సినిమా ప్రాఫిట్స్ లో కూడా షేర్ తీసుకుంటున్నారు జక్కన్న. Mahehs babu సినిమా కోసం కూడా షేర్ తీసుకునే ఛాన్స్ కూడా ఉందంటున్నారు ఫిలిం నగర్ లో సినీ విశ్లేషకులు. ఇక ఈ సినిమా SSMB29 దాదాపు 1000 కోట్ల భారీ బడ్జెట్ తో తెరకెక్కుతుండగా ఈ మూవీ అమెజాన్ ఫారెస్ట్ బ్యాక్ డ్రాప్ లో అడ్వెంచర్ మూవీగా తెరకెక్కబోతుంది. ఇందులో priyanka Chopra కీలక పాత్రలో అయితే నటిస్తోంది. ఇక ఈ షెడ్యూల్లో ఓ భారీ యాక్షన్ సీన్ కూడా షూట్ చేయబోతున్నారు. హీరో హీరోయిన్ Mahehs babu, priyanka చోప్రాతో పాటు పృథ్వీరాజ్ సుకుమారన్ కూడా ఈ షెడ్యూల్లో భాగం కాబోతున్నారు. ఈ భారీ యాక్షన్ సీన్ కోసం 3000 మంది ఆర్టిస్టులు రంగంలోకి దిగుతున్నట్టుగా తెలుస్తుంది.